నమస్కారం, నేను doctor Varalakshmi, homeo consultant in Medi nine homeopathy and Ayurveda. మనం ఈ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనే లోగోని అన్నది ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. మనకి మెడినైన్లో homeopathy, ayurveda, ఆక్యుపంక్చర్ ఇలా నైన్ రకాల సిస్టమ్స్ అన్నవి ఉన్నాయండి. దీనిలో అన్ని రకాల సమస్యలకి మనకి వ్యాధులకి చికిత్సా విధానం అన్నది ఉన్నది. మనకి చిన్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం నుంచి మనకి గ్యాస్ట్రిక్ అల్సర్స్ కానీ, పైల్స్, హెమరాయిడ్స్, ఇలా బాడీ పెయిన్స్, రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఇలా అనేక రకాల ఆటో ఇమ్యూన్ డిసీజెస్, స్త్రీల సమస్యలు, అలా అన్ని రకాల సమస్యలకి మన దగ్గర ట్రీట్మెంట్ అన్నది ఉంటుందండి. ఈ జీవనశైలిలో వచ్చే ఈ మార్పుల వల్ల వచ్చే దీర్ఘకాలిక వ్యాధులైన డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్స్ కానీ, ఈ వీటికి కూడా మనకి ఇవి తిరగబెట్టకుండా మనకి వీటికి శాశ్వతంగా పరిష్కారం ఉండేలాగా కూడా మనకి ఈ సిస్టమ్స్లో అన్నది మెడిసిన్స్లో ఉన్నాయండి. ఈ చికిత్సా విధానాలన్నీ కూడా మనకి మెడినైన్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని తీసుకో తీసుకోగలుగుతారు. Okay, thank you.
Minimum అంటే మినిమం డేస్ ఎంత ఉంటుంది మ్యాక్సిమం?
అంటే మనకి ఉన్న ట్రీట్మెంట్ అంటే వ్యాధి క్రానిసిటీని బట్టి అన్నది ఉంటుందండి. ఒక్కొక్క పేషెంట్ అన్నది మనకి కొంత అంటే బాడీ సహకరించే దాన్ని బట్టి మనకి సిమ్టమ్స్ అనేది త్వరగా ఉన్నప్పుడు మనకి ఇంప్రూవ్మెంట్ త్వరగానే ఉంటుంది. అలా కాకుండా బాడీలో మల్టిపుల్ డిసీజెస్ ఉన్నాయి, మన జీవన శైలిలో కూడా మనకి మార్పులు అన్నది ఎక్కువ చేసుకోవాలి, మన స్ట్రెస్ లెవెల్స్ వీటన్నిటిని కన్సిడర్ చేసుకుని పేషెంట్ యొక్క ఇమ్యూనిటీని బట్టి కూడా మనకి డిపెండ్ అయి ఉంటుందండి.
ఖర్చు ఎట్లా ఉంటుంది మేడం? మినిమం మ్యాక్సిమం?
మనకి ఖర్చు అనేది పోల్చుకున్నట్టయితే మనకి ఖర్చు అనేది అతి తక్కువ ఖర్చులోనే మనకి అందుబాటులో అన్నది ఉంటుంది. ఇవాళ రేపు మనకి వైద్యం అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి మనకి న్యాచురల్ సిస్టమ్స్ అన్నీ కూడా ఖర్చు తక్కువ ఖర్చులోనే మనకి ఇవన్నీ అందుబాటులో ఉన్నాయి.
నేను డాక్టర్ రమణ్ రాజ్ అండి, M D Panchakarma ayurvedic senior consultant, Medi nine Ayurveda hospital. Okay అండి, మనము ఈ medi9 Ayurveda హాస్పిటల్లో నేను సీనియర్ ఆయుర్వేదిక్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. మన medi nine Ayurveda and homeopathy లోగోను ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ మెడి అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ, ఈ నాలుగింటిపైన మనం ఫోకస్ పెట్టడం ద్వారా రోగికి మనకు సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కలిగించవచ్చనే ఉద్దేశంతో ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనే ims అనే లోగోను ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. దీని ద్వారా మనకు వ్యా రోగికి పూర్తి వ్యాధిని మనం నివారించవచ్చు. అదేవిధంగా నైన్ అంటే ఏంటంటే తొమ్మిది రకాల చికిత్సా విధానాలు, అవి మనం Ayurveda, homeo, naturopathy, yoga, acupressure, acupuncture, herbal, chiropractice, ఈ తొమ్మిది రకాల వైద్య విధానాలు ఒకే చోట మన అన్ని బ్రాంచెస్లో అందుబాటులో ఉంటాయి. ఈ తొమ్మిది రకాల వైద్య విధానాల ద్వారా ఏ వ్యాధికి కొన్ని కొన్ని వ్యాధుల్లో కొన్ని కొన్ని చికిత్సా విధానాలు బాగా పనిచేస్తాయి. కాబట్టి మనం ఏ వేటిల్లో ఏవి అనేటి మనం సెలెక్ట్ చేసుకొని అవన్నీ కూడా మనకు రోగికి ఈ అవకాశాన్ని కల్పిస్తే మనం ఒకే చోటనే రోగి సంపూర్ణంగా ఆరోగ్యవంతుడా అవుతారనే విశ్వాసంతో మేము ఈ medi9 Ayurveda హాస్పిటల్ను స్థాపించడం జరిగింది. డాక్టర్స్ డే సందర్భంగా ఈ నెల మొత్తం మనకు ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. అదేవిధంగా మెడిసిన్స్ పైన ఫ్యామిలీ నుంచి ఒకరు వస్తే మనకు థర్టీ పర్సెంట్, ఇద్దరు వస్తే మనకు ఫార్టీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. పంచకర్మ ప్రొసీజర్స్ పైన కూడా సేమ్ థర్టీ ఫార్టీ పర్సెంట్ అనేది మేము ఇస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి తప్పకుండా ఎవరైనా సరే ఈ ఇబ్బందులు ఉంటే, ఈ వ్యాధులతో బాధపడుతున్న వారు ఒకసారి medi9 Ayurveda హోమియోపతిని సంప్రదించి ఈ సద్వినియోగం చేసుకోవాలని ఈ అవకాశాన్ని కోరుకుంటున్నాను.